అందరికీ నమస్కారం, శుభోదయం మిత్రులారా. ఈడు రోజుకు ఒక వీడియో చేసి ఈడేదో గొప్ప వేదాంతులాగా లేదా పత్తిత్తులాగా కబుర్లు చెప్తే మేము వినాలా, మేము పాటించాలా అని చాలామంది అనుకోవచ్చు. కానీ నేను చెప్పే వాటిలో నిజం ఉంటుంది, నేను మాట్లాడే వాటిలో కరెక్ట్గా ఆచితూచి మాట్లాడే పరిస్థితి ఉంటుందని చెప్పి ముందుగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీరు చాలా వీడియోలు విన్నారు, చాలా చూశారు. దయచేసి ఈ వీడియోని చివరి వరకు విని చూసి మీ నిర్ణయాన్ని తెలియజేయవలసిందిగా మీ అందరికీ ముందుగా ప్రార్థిస్తున్నాను. మిత్రులారా, నేను గత కొంతకాలం క్రితం తాగి తందనాలు వేసి డ్యాన్సులు వేసి వృధాగా డబ్బులు ఖర్చు పెట్టే కంటే అది దేవుని మెచ్చని పని, దేవుడు మెచ్చే పని మీ ఇంటి పక్కన లేదా నీకు తెలిసినోళ్ళు మందులు కొనుక్కోలేక, లేక పిల్లలు సరిగా చూడక, అన్నానికి జరక్క ఇబ్బంది పడుతున్న వారికి అన్నదానం చేయండి లేదా వైద్యదానం చేయండి, భగవంతుడు మీకు కరుణా కటాక్షాలు ఉంటాయి అని చెప్పి ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ ప్రాంతమైనా ఆ రకంగా చేసిన వాళ్ళని భగవంతుడు కాపాడతాడని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి నేను మరలా ఈరోజు ఈ వీడియో చేయటం జరుగుతుంది. మన రొయ్యూరు గ్రామంలో ఒక కుటుంబంలో తన కుమారునికి జబ్బు చేసి ఆపరేషన్ చేయించి వైద్యం చేయించి తన దగ్గర ఉన్నంత వరకు పెట్టేసి ఆఖరికి తన ఇల్లును కూడా తాకట్టు పెట్టి వైద్యం చేయించిన ఆ వైద్యం సక్సెస్ కాక హైదరాబాద్ తీసుకెళ్లాలని వైద్య నిపుణులు చెబితే హైదరాబాద్ తీసుకెళ్ళటానికి కూడా డబ్బులు లేక ఇబ్బంది పడుతున్న ఒక కుటుంబాన్ని కళ్ళారా చూశాను. వాళ్ళైతే నాతో చెప్పలేదు, వాళ్ళ గురించి వాట్సాప్లో పెట్టడం కూడా వాళ్ళకి ఇష్టం ఉండదు. వాళ్ళ గురించి ఎవరో రాత్రి నాకు చెప్తే నా మనసు కరిగిపోయి బాధ కలిగింది. నేను ఇంతవరకు వాళ్ళని పలకరించడానికి కూడా వెళ్ళలేదు. ముందు నేను సాయం చేసి నాకు చేతనైనంత వరకు మిగతా వాళ్ళకి చెప్పాలి. అయినప్పటికీ నేను ఈరోజు వాళ్ళని కలుస్తున్నాను. వాళ్ళు చాలా తీరని బాధలో ఉన్నారు.
వాళ్లకు సహాయం చేస్తే వైద్య ఖర్చుల నిమిత్తం హైదరాబాద్ తీసుకెళ్ళి వాళ్ళ బిడ్డను బ్రతికించుకోవటానికి ఛాన్స్ ఉంది. ఎందుకు చెప్తున్నానంటే ఒక బిడ్డ ప్రాణం కాపాడిన వాళ్ళు అవుతాం, రక్షించిన వాళ్ళు అవుతాం. దానికంటే పుణ్యం ఎక్కడా కూడా లేదు. మీరు ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. సినీ నటుడు మహేష్ బాబు గారు కొన్ని కోట్లకు అధిపతి. ఏనాడు ఎక్కడా కూడా ఏ సందర్భాల్లో కూడా ఆ దేవుడి విగ్రహం పెట్టండి, రాష్ట్రం అంతా నేను భరిస్తాను, మీరు తాగి తందనాలేండి, తిరణాలు చేసుకోండి అని ఎక్కడా చెప్పలేదు. కానీ ఆ మహానుభావుడు ఒక పుణ్యం చేస్తున్నాడు తెలుసా మీ అందరికీ. పేద ప్రజలకు, చిన్నపిల్లలకు గుండె సమస్య ఉన్నా ఇక ఇతర సమస్యలున్నా ఆపరేషన్ చేసి కాపాడుతున్నాడు. అది భగవంతుడు మెచ్చే పని. ఆ పనికి నాకంటే చిన్నోడైన శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను. మీలో ఎవరైనా సరే అలాంటి అవకాశం వచ్చినప్పుడు, చేయగలిగే సత్తా వచ్చినప్పుడు, ఇప్పుడు నేనున్నాను చెప్పగలను, కానీ చేయటానికి నాకేదో కొద్ది సాయం చేయగలనేమో, కానీ సహాయం చేయగలిగే స్థితిలో ఉన్న మీరు కూడా ఒక్కసారి ఇలాంటి భగవంతుడు మెచ్చని ఖర్చులు చేసే కంటే మెచ్చి జనం ఆదరించే ఖర్చులు, జనం చెప్పుకునే ఖర్చులు చేస్తే భగవంతుడు మిమ్మల్ని మెచ్చుతాడు. దాదాపు 15-20 సంవత్సరాల క్రితం ఒక కుర్రోడికి మా ఏపీని ఇదే విధంగా తేడా చేస్తే అతన్ని హైదరాబాద్ తీసుకెళ్తాక డబ్బులు లేకపోతే ఒక మహాతల్లి తన ఒడిగట్టి తన కొంగు చాసి డబ్బులు పోజేసి హైదరాబాద్ పంపిస్తే తిరిగి శుభ్రంగా నయమై వచ్చి ఇప్పుడు శుభ్రంగా పెళ్ళం పిల్లలతో హాయిగా ఉంటున్నాడు. అదేవిధంగా ఈ కుర్రోడు కూడా బాగుపడతాడు, చదువుకుంటాడు. దయచేసి అతనికి సహాయం చేయండి. ఎవరనేది మీరు కనుక సాయం చేసే మనస్తత్వం మీకుంటే నన్ను అడిగితే మీకు చెప్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై జన్మభూమి.